కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా సబ్స్క్రైబర్లకు అందరికీ నమస్కారం.
ఈరోజు కదిరి సంత, ప్రతి మంగళవారం కదిరి సంతలో
ఈరోజు మంగళవారం మంగళవారం కదిరి సంత. ఈరోజు దసరా పండుగ సందర్భంగా జీవాలు దండిగా వచ్చేసినాయి. రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అన్ని రకాల జీవాలు వచ్చేసినాయి. భారీ సైజు మేకపోతులు, మేకలు, పొట్టెన్లు అన్నీ వచ్చేసినాయి. కాకపోతే ధరలు కొంచెము తక్కువగానే కనబడుతున్నాయి. వీడియో చూసేవాళ్ళు కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే రైతులు కూడా కొన్ని ధరలు అబద్ధాలు చెప్తుంటారు. ఇరవై వేలది పదహైదు వేలు, పదివేలు అని చెప్ చెప్తూ ఉంటారు. అవి కూడా మీరు కొంచెము అర్థం చేసుకోవాలా. ఇది ఎంత ఉంటుంది రేట్ అనేది మీకు కూడా తెలు తెలుస్తుంది అందాజుగా. కొనుగోలుదారు దీనిలోకి చూసి వస్తుంటారు, ఎంత తక్కువ ఉందే నిజమేనా అని.
ఎట్లా చెప్పి నీకు అమ్మల్లా గొర్రెలకి అమ్మేది నీకు కాదు.
కొన్ని కరెక్ట్ ఉంటాయి, కొన్ని రైతులు కూడా మాకు మోసం చేస్తున్నారు, రేట్లు తక్కువ చెప్పేసి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
గొర్రె దగ్గర నువ్వు అంటే ఆ గొర్రె రేటు అడుగుతా, నీ రేటు ఎట్లా అడుగుతా నేను? ఎట్లా చెప్పినావు?
అందరూ కొంచెం ఆలోచించండి.
ఎట్లా చెప్తివే? జత ఎంత కడిగిరే?
మా ఛానల్కు కొత్త చెరువు సంత
మళ్ళీ లాస్ట్ రేటు
ప్లే అవుతుంది, గాలివీడు సంత ప్లే అవుతుంది, ఇంకా కొన్ని సంతలు ప్లే అయ్యేదానికి అవకాశం ఉంది.
పదహైదు పైన అయితే. ఎట్లా చెప్తున్నా జత? నా ఎంత చెప్తున్నా?
ప్రస్తుతం కదిరి సంతలో ఉన్నాము.
పిల్ల గొర్రె అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
సంతలో చూడండి, చాలా భారీ పొటెన్లు, మేకపోతులు, మేకలు వచ్చాయి. దీంట్లో కూడా కొన్ని తక్కువ రేటు కూడా దండిగా ఉన్నాయి.
ఎట్లా చెప్పినా పిల్ల గొర్రె? పదహైదు.
ఏమంటే కదిరి సంతలో బాగా అన్ని రకాల జీవాలు వస్తుంటాయి.
అవునులే, పెద్దగా ఉన్నాయిలే. అవునులే, అవును, పెద్ద పిల్లలే.
తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి.
పదహైదు.
మీరు మాత్రము వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా చెప్పింది జత? జత ఎంత చెప్పినారు? పదహైదు వేలు. పదహైదు వేలు చెప్పినారా?
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
గొర్రెలు జత పదహైదు వేలు. అయ్యి దెంగలు పోతుంది.
Mana Kadiri News అని కొట్టండి,
ఎట్లా చెప్తుంది జత?
ఓపెన్ అవుతుంది.
ఇరవై ఒక్క వెయ్యి జత.
ప్రేక్షకులు ఆలోచించాల్సింది ఒకటే, ధరల్లో మాత్రము ఆలోచించండి.
గొర్రెలు నెల్లూరా?
రైతులు చెప్పేటివి కొన్ని అబద్ధాలు కూడా ఉంటాయి, నిజాలు కూడా ఉంటాయి.
అవన్నీ కలిపి ఉన్నాయిలే. ఎంత చెప్తున్నారు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎంత చెప్తున్నా?
పిల్ల గొర్రె పద్నాలుగు వేలు, పదహైదు వేలు.
ఐదు బట్టే పద్నాలుగు పదహైదు వేలు పిల్ల గొర్రె. ఎట్లా చెప్పినారు నా జత? అల్లా
న్యాయంగా చెప్పినావన్నా?
ఎట్లా చెప్పినారు జత?
Bye bye bye.
ఎంత చెప్తున్నా?
ఇరవై మూడు వేలు చెప్తున్నాడు.
ఇరవై మూడా?
ఇరవై గొర్రెలే
ఇరవై గొర్రెలు.
ఇరవై గొర్రె
మళ్ళీ ఇరవై మూడు వేలు అంటే ఊరంతా చెప్పేస్తారు మళ్ళా. ఆ.
ఇరవై వేలు జత.
పాపులర్ కావాలని వాళ్ళు.
ఇరవై. నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది జత, ఇరవై ఎనిమిది గొర్రెలు. నువ్వు వస్తావులే ఇప్పుడు, నీకు కూడా తీసా.
నేను వస్తా చూడరా.
రే బా, ఎంత చెప్పినారు జత? ఎంత చెప్ತೀరే? ఇరవై నాలుగు. పిల్లలే కదా, వట్టి గొర్రెలు. ఎంత చెప్పినా?
ఇరవై వేలు చెప్పినాము.
ఇరవై వేలు జత, ఇరవై వేలు. ఎట్లా చెప్పు జత? ఎంత చెప్పినారు జత?
ఏమా ఇరవై తొమ్మిది వేలా?
ఇరవై తొమ్మిది చెప్పినావా? ఇరవై తొమ్మిది. నెల్లూరు జోడిపి గొర్రెలు.
ఆయన ఆయనకి
ఎట్లా చెప్తివినా అన్నా? ఎంత చెప్తివా?
ఇదానా ఇరవై మూడు వేలు చెప్తున్నావునా?
రెండు జత జోడి.
జోడి.
ఎంత చెప్తున్నా జత?
జత పిల్లా గొర్రె వచ్చి పన్నెండు వేలు చెప్పినానా.
ఎంత కడిగితే
వాళ్ళు పదకొండు వేలు అట్లా అడుగుతారు.
లాస్ట్ రేటు
లాస్ట్ రేట్ పన్నెండు అయితే ఇచ్చేస్తాను.
పన్నెండుకి అయితే ఇచ్చారు. పిల్ల గొర్రె పన్నెండుకి అయితే రెడీ.
పిల్లలు కూడా కొన్ని పెద్దగా ఉన్నాయి.
నా ఎంత చెప్తున్నా
ఇరవై ఎనిమిది వేలు చెప్తుంది జత.
జత? ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది జత. జత ఇవా?
ఇరవై ఆరుతో చెప్తున్నాను.
ఇరవై ఆరు అడిగిరా?
ఏం ఇప్పుడే వచ్చింది, ఇరవై ఆరుతో చెప్తాను.
ఇరవై ఆరు మేలే. కొంచెం పెద్ద పెద్ద గొర్రెలు కదా. నెల్లూరు నెల్లూరు ఉన్నాయి దీంట్లో.
అన్నీ నెల్లూరు పెద్ద గొర్రెలు.
నెల్లూరు గొర్రెలు ఇరవై ఆరు వేలు జత. ఎంత చెప్తావు జత?
ముప్పై రెండు వేలు చెప్పినప్ప.
ముప్పై రెండు వేలు గొర్రెలు జత, ముప్పై రెండు వేలు. పిల్లలు కాళ్ళ కిందికా? ఎంత చెప్పినావా?
పదాల బుడిగిలా
అన్నీ కలిపి ఉన్నాయా కదా?
ఆ మాత్రం ఈ మాత్రం ఉన్నాయ్యా.
కుదాలు ఎట్లా చెప్తివి?
పదాలు పదహారు వేలు చెప్పినా, ఇప్పుడు పదహారు వేలు చెప్పినా.
పదహైదు వేలు చెప్పినావా? ఏం చెప్పినావునా? పదమూడున్నర. బుడుగులు అన్నీ హోటల్లో.